People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో ఉద్యోగులకు షాక్. జీపీఎస్ చట్టాన్ని అమలు చేస్తూ గెజెట్ నోటిఫికేషన్. ముగిసిన అసెంబ్లీ ఉప ఎన్నికల ఓట్ల లెక్కింపు. ఉత్తరాఖండ్లోనూ బీజేపీకి షాక్. ప్రాంతీయ భాషల్లో న్యాయ విద్యను బోధించాలి, సీజేఐ చంద్రచూడ్. తొంభై నాలుగు శాతం వ్యవసాయ అనుబంధ ఉత్పత్తులకు ఎంఎస్పీ దక్కడం లేదు, ఎస్బీఐ. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ప్రభుత్వం షాక్ ఇచ్చింది. గ్యారంటీ పెన్షన్ సిస్టమ్ చట్టాన్ని అమలు చేస్తున్నట్లు గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. గతేడాది అక్టోబర్ ఇరవై నుంచి జీపీఎస్ అమల్లోకి వస్తుందని అందులో పేర్కొంది. గెజిట్లో జీవో నెంబర్ యాభై నాలుగును జూన్ పన్నెండవ తేదీనే విడుదల చేసినట్లు తెలిపింది. అదే రోజున ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన విషయం తెలిసిందే. దీంతో ప్రభుత్వం నిర్ణయంపై ఉద్యోగులు, ఉపాధ్యాయ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. సిపిఎస్, జీపీఎస్ను సమీక్షించి ఆమోదయోగ్యమైన పరిష్కారం చేస్తామని మేనిఫెస్టోలో పేర్కొన్న చంద్రబాబు అధికార బాధ్యతలు చేపట్టిన నెలకే గెజిట్ విడుదల చేయటమేంటని ప్రశ్నిస్తున్నాయి. కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులను ఆంధ్రప్రదేశ్ గ్యారంటీ పెన్షన్ సిస్టంలోకి తీసుకువస్తూ రాష్ట్ర ప్రభుత్వం శుక్రవారం రాత్రి గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. జీపీఎస్ చట్టం రెండు వేల ఇరవై మూడులోని చాప్టర్ ఒకటిలోని సెక్షన్ ఒకటి సబ్ సెక్షన్ మూడు ప్రకారం దీనిని విడుదల చేసినట్లు పేర్కొంది. ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎస్ఎస్ రావత్ పేరు మీదుగా గెజిట్ విడుదలయ్యింది. అయితే ఈ గెజిట్తో తమకు ఎలాంటి సంబంధం లేదని టీడీపీ ప్రభుత్వం అంటుంది. జీపీఎస్కు సంబంధించిన ఫైల్పై జూన్ పన్నెండున అప్పటి ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎస్ఎస్ రావత్ సంతకం చేశారని, పాత ప్రభుత్వంలోనే దీనిని రూపొందించారని వెల్లడించింది. ఈ నిర్ణయంతో తమకు ఎలాంటి సంబంధం లేదని టీడీపీ నేతలు అంటున్నారు.
అసెంబ్లీ ఉప ఎన్నికల ఓట్ల లెక్కింపు ముగిసింది. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లోని మొత్తం పదమూడు అసెంబ్లీ స్థానాలకు ఇటీవల ఉప ఎన్నికలు జరిగాయి. ఇవాళ కౌంటింగ్ నిర్వహించారు. దాదాపు అన్ని రాష్ట్రాల్లో అధికార పార్టీల అభ్యర్థులే విజయం సాధించారు. కానీ ఉత్తరాఖండ్లో మాత్రం బీజేపీకి ఎదురు దెబ్బ తగిలింది. అదేవిధంగా బీహార్లో ఉప ఎన్నిక జరిగిన ఏకైక అసెంబ్లీ స్థానాన్ని కూడా అధికార ఎన్డీఏ కూటమి నిలబెట్టుకోలేకపోయింది. పశ్చిమ బెంగాల్లో రాయ్గంజ్, రాణాఘట్, దక్షిణ బాగ్దా, మనిక్తాల్ నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు జరగగా మొత్తం నాలుగు స్థానాలను అధికార టీఎంసీ కైవసం చేసుకుంది. హిమాచల్ ప్రదేశ్లోని మూడు స్థానాలకు ఉప ఎన్నికలు జరగగా రెండు చోట్ల అధికార కాంగ్రెస్, ఒక స్థానంలో ప్రతిపక్ష బీజేపీ గెలిచాయి. దేహ్రా, నాలాగఢ్లలో కాంగ్రెస్ గెలవగా హమీర్పూర్ స్థానంలో బీజేపీ నెగ్గింది. ఉత్తరాఖండ్లో బద్రీనాథ్, మంగ్లౌరు నియోజకవర్గాలకు ఉప ఎన్నికలు జరగగా రెండు స్థానాల్లోనూ అధికార బీజేపీ ఓటమి పాలయ్యింది. ఆ రెండు చోట్ల ప్రతిపక్ష కాంగ్రెస్ విజయం సాధించింది. పంజాబ్లో ఉప ఎన్నిక జరిగిన ఏకైక నియోజకవర్గం జలంధర్లో అధికార ఆమ్ ఆద్మీ పార్టీ విజయం సాధించింది. తమిళనాడులో ఉప ఎన్నిక జరిగిన ఏకైక స్థానం విక్రవందిలో అధికార డీఎంకే గెలిచింది. మధ్యప్రదేశ్లో ఉప ఎన్నిక జరిగిన అమర్వారా నియోజకవర్గంలో కూడా అధికార బీజేపీ నెగ్గింది. బీహార్లోని రూపౌలి నియోజకవర్గంలో మాత్రం ప్రజలు ఏ పార్టీని నమ్మలేదు. అక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థిని గెలిపించారు. మొత్తంగా పదమూడు అసెంబ్లీ స్థానాలకు గాను కాంగ్రెస్ పార్టీ నాలుగు, టీఎంసీ నాలుగు, బీజేపీ రెండు, ఆప్ ఒకటి, డీఎంకే ఒకటి, ఇండిపెండెంట్ ఒక స్థానంలో విజయం సాధించారు. న్యాయ విద్యను ప్రాంతీయ భాషల్లో బోధించాల్సిన అవసరం ఉన్నదని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ ఉద్ఘాటించారు. సరళమైన భాషలో న్యాయ విద్యను ఎలా బోధించాలన్న అంశంపై విద్యావేత్తలతో తరచుగా చర్చిస్తున్నట్లు తెలిపారు. సామాన్య ప్రజలకు సరళమైన భాషలో న్యాయ సూత్రాలను వివరించలేకపోతే న్యాయ వృత్తికి, న్యాయ విద్యకు మధ్య లోటు ఏర్పడుతుందని అన్నారు. లక్నోలో శనివారం ఆయన రామ్ మనోహర్ లోహియా న్యాయ విశ్వవిద్యాలయ స్నాతకోత్సవంలో మాట్లాడుతూ న్యాయ విద్యా బోధనలో మనం ప్రాంతీయ భాషలను కూడా పరిగణలోకి తీసుకోవాలి. ప్రాంతీయ సమస్యలకు సంబంధించి న్యాయ సూత్రాలను కూడా మనం బోధించాలని పేర్కొన్నారు.
దేశంలో తొంభై నాలుగు శాతం వ్యవసాయ అనుబంధ రంగాల ఉత్పత్తులకు కనీస మద్దతు ధరలు వర్తించడం లేదని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆర్థిక పరిశోధన బృందం నివేదిక పేర్కొంది. కనీస మద్దతు ధర వర్తించని పంటలకు మద్దతుగా ప్రత్యామ్నాయ విధానం అమలు చేయడంపై ప్రభుత్వం దృష్టి సారించాల్సిన అవసరం ఉందని సూచించింది. కేవలం వ్యవసాయ ఉత్పత్తులను మాత్రమే పరిగణలోకి తీసుకుంటే పదిహేడు శాతం ఉత్పత్తులకే ఎంఎస్పీ వర్తిస్తుందని, మిగతా ఎనభై మూడు శాతం ఉత్పత్తులకు ప్రభుత్వం సహకారం అందించాలని అభిప్రాయపడింది. ప్రస్తుతం ఉన్న కనీస మద్దతు ధరల విధానంలో అనేక సమస్యలు ఉన్నాయని పేర్కొన్నది. పంట దిగుబడులను ప్రైవేటు వ్యక్తులు సైతం ప్రభుత్వం నిర్ణయించిన కనీస మద్దతు ధరకు లేదా అంతకంటే ఎక్కువకే కొనుగోలు చేసేలా ఖచ్చితంగా నిబంధన విధించాలని ఎస్బీఐ బృందం సూచించింది. ఒకవేళ ఎంఎస్పీ కంటే తక్కువ ధరకు పంటను విక్రయించినప్పుడు నష్టపోయిన మొత్తాన్ని రైతులకు నేరుగా ప్రభుత్వం పరిహారంగా ఇచ్చే విధానాన్ని ఈ నివేదిక సిఫార్సు చేసింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.